నా మోడు ఇంకా రాకపాయే. వినాయకుని కాడ యాలం పాటల లడ్డు తెత్తనని పాయే. ఇక నేను ఎదురు చూడబడుతుంది. ఇక మంగళారతి పట్టుకొని ఇక లడ్డు తెస్తే ఇట్లా మంగళారతి ఇచ్చి మంచిగా ఇంట్లో తీసుకుపోతా. ప్రతి సంవత్సరం లడ్డూలు కొన్నోళ్ళు సర్పంచ్లు కాబట్టి, ఎంపీటీసీలు కాబట్టి, జెడ్పీటీసీలు కాబట్టి. ఇప్పుడు ఆ లడ్డు తెస్తే మంచిగా నా మొగడన్న సర్పంచ్ అవుతాడు, లేకపోతే నేనన్న అవుతా. మరి ఎవరికత్తో ఈసారి, ఆడోళ్ళకత్తో మొగలకత్తో, ఎవరికి వస్తే ఏంది, ఎవరికి వచ్చినా మేము ఎవరమో ఒక్కలం అవుతాం. ఇయ్యాల కనుక నా మొగడు లడ్డు తేకపోతే ఆయన లాగే పలగ కొడతా. ఏ ఆయన వస్తాడు. ఏ కాదు, తెస్తాడు, మా తెత్తననే పాయే. ఆయన గురించి నేను ఎందుకు అబద్ధం చేసుకోండు? ఆయన కూడా లడ్డు తెస్తే మరి సప్పుళ్ళు వస్తాయి కదా, మరి ఏ సప్పుడు కూడా వినబడతలేదు. మరి లడ్డు రాకపోయా, ఈయన రాకపోయా, మరి ఏం చేస్తాండో ఆడ? ఏ రా వచ్చేదాకా ఏం చేస్తా, మా అవ్వ కన్నా ఫోన్ చేస్తా. రింగ్ అవుతుంది. హలో అవ్వా, మంచిగున్నావానే? నేను మంచిగానే ఉన్నా కానీ ఇగో ఈడ వినాయకుడు నిలబెట్టిల్లు మా ఊళ్ళే. అయితే లడ్డు కొని అందరు ప్రతి సంవత్సరం అందరు బాగుపడతారు. అందుకనే ఈ సంవత్సరం లడ్డు యాలంబాడి తేపమని అల్లుని తోలినవ్వా. నువ్వు రా అమ్మా, నువ్వు తక్కువ తయారై అందరు రాలి తయారై వస్తే మంచిగా మీరు కూడా ఇంత లడ్డు తింటారు కదనే. ఎందుకు పాడానన్నా, ఎందుకు పాడాను ఎక్కడిదే? ఆ లడ్డు తీసుకుని ప్రతి సంవత్సరం అందరు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అవుతారు. ఇక మేము కూడా ఈసారి అయిదామని మంచిగా నేను లడ్డు పాడమని తోలినా. సరే సరే, నువ్వు కొర్రకే వాడు అవతల సప్పుడు అవుతుంది, లడ్డు పట్టుకొస్తుండో ఏమో మీ అల్లుడు. ఉండు, నువ్వైతే తయారైతారా, ఉంటానా నేను దీంతో ఏమైనా ఊకరు. ఏంది ఇంక ఈ ముద్దు మొక్కపొడి ఇంకా అత్తలేడు. మరి లడ్డు పాడదని వేండా లేకపోతే ఏదన్నా అన్నాడా? నేనన్నా పోయి పాడు కాకపోతే నేను పడి నేనన్నా మంచిగా లడ్డు పాట పాడుతున్నాను. ఇలా వంక లడ్డు రాకపోతే నాకు ఇక మనసులో మనసు పట్టది. ఇంకా అత్తలేడు. ఇది అందరు రమ్మంటిని. ఏంది చూసి చూసి నా కళ్ళన్నీ కాయలు బాయబట్టే, ఇగో నా కాళ్ళు గుంజబట్టే, చేతులు గుంజబట్టే. ఏంది లడ్డు తెత్తలేడు, ఏంది తెత్తలేడు ఈ మనిషి? ఏడైనా అన్నాడా మరి ఏంది ఏమోతి? అరే అత్తాడు కదా, మరి లడ్డే సప్పులేవి, మరి ఊలాడుకుంటూ వస్తాడు ఏంది? ఓ నా ఆశ అంతా నిరాశ అంతా అయిపోతుందా ఏంది? రానది రాని ఇంట్లోకి వచ్చినాక అడుగుతా. ఎగిటి చేస్తాడు ఈ మనిషి.
బాబా ఏం పాట, ఏం కథ, నీ అమ్మ ఏం బాబా ఏం పాడుతుర్రా ఒక్కొక్కడు. అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఓర్ని ఏంది మంగళారతులేంది? అబ్బబ్బబ్బా, ఏంది నీ సంగతి?
అయితేమే కానీ నీ లడ్డు ఏంది? నీ వినాయకుని కాడికి పోయి లడ్డు యాలంలో వాడి తెత్తనని పోయాను. మరి ఉట్టిగానే ఉట్టి చదువుతున్న ఊగులాడుకుంటూ వచ్చినవేంది?
ఏంది లడ్డ? లడ్డు నా జేబులకి ఇట్టున్నా అదే లడ్డు లడ్డు అంటున్నావు. 1 పైసా, 2 పైసలా, 3 పైసలా, లేకపోతే మామిడి మళ్ళీ ఏ ఇక్కడ తోటల మామిడి పండు అనుకున్నావా?
నీ ఎడ్డి ముఖం ఎట్లా పోను? ఏం గోల పోతి పిన్ గోల వత్తివి. ఉట్టి చేతిలో రావడానికి సిగ్గు అనిపిస్తలేదు. నువ్వు కాక లడ్డు లేకపోతే నేను ఏం చేస్తానో నాకు తెలియదు. ఇక నా మొగోడు లడ్డు తెస్తాడు తెస్తాడని పోయినా అని ఇంటి పక్కలోళ్ళకు, ఇంటి ముందటోళ్ళకు, ఇంటి అనుకోళ్ళకు, ఆఖరికి మా అవ్వగారికి కూడా చెప్పిన నేను. ఇక నా ఇజ్జత పోతుంది వాళ్ళ ముందట. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా ఇజ్జత ఎంత పోతుందో.
ఒరేక కావాలంటే నేను దొంగతనం చేయాలన్నా, దోపిడీ చేయాలన్నా, ఎత్తుకరావన్నా ఏంది ఈ లడ్డుతో నేనేమో ఏదలుచుకుంటున్నావు? కానీ ఇగో అనిత, నీకు కావాలనుకుంటే చెప్పు, దుకాణంలో తీసుకొని వస్తా. అరే రామా, ఆడ ఎట్లా వాడుతూ ఎరకైందా? నేను 5 అంటే వాడు 10 అనబట్టే, వాడు 10 అంటే వాడు 50 అనబట్టే, ఎట్లా చేయాలి?
నీకు ఆ మాట అనడానికి సిగ్గు, శరము, మానము, లజ్జ అని ఉన్నదా? వాడు 100 అంటే నువ్వు 200 అని ఉంటివి, వాడు 200 అంటే 400 అని ఉంటివి. మనకేం తక్కువైంది? మనకు ఓ ఎకరం అమ్మి ఆ లడ్డు కొందు. మన కాందాన తక్కువ ఉన్నదా? మనకేమైనా తక్కువ ఉన్నదా? మనం ఏమైనా లేకోలేమా? ఎక్కడ పిసినారని అంటే కట్టిండో ఈ లేకోడు ఎక్కడ దొరికిండో నాకు.
ఇక్కడ పీసిన ధర ఉంది చెప్పు, జేబులో రూపాయి లేదు. పాట పాడమంటే డ్యూటీనా పాడతారా? అది కొత్త ఏర్పడి నీ సంగతి.
గండవిల్లు మొక్క పోడా, నీ జేబులో 5,000 ఇచ్చి తోలినా ఆ 5,000కు ఆ దేవుని మీద కప్పిన శాల్వన్న రాకపోయిందా? దేవుని కాళ్ళ కాడ పెట్టిన షేపులో అరటిపండు రాకపోయిందా? ఉట్టి ఊలాడుకుంటూ వచ్చినావు.
ఏడ దొరికింది అవి? కనీసం అవైనా కొందాం అనుకున్నా, అవి సుద్ధ దొరకలే. రాజుగాని కొడుకు 25,000కు వాడిండు దాన్ని, మళ్ళీ గాని కొడుకు 15,000కు వాడిండు. ఏం చేయాలి?
ఏ నువ్వు గవన్నీ చెప్పకు, ఎడ్డి పూస లెక్క చెప్తే నేను ఇదే ఆడదాన్ని కాదు. నువ్వు లడ్డే తేవాలని మా వాళ్ళతో చెప్పిన, నా ఇజ్జత పోతుంది. ఈ ఊర్లో దొరకకపోతే పక్కుల కన్నా పోయి ఆలం పడితే తేవాలి. ఏం చేస్తావో నాకు తెలియదు. ఇగో ఒక ముచ్చట మర్చిపోయినా, నువ్వు వినాయకుల కాలు తిరిగి తిరిగి వస్తావు కదా, మళ్ళీ ఇంటికి రాకు. చీక పడితే అడ్డంకల్లా పండు పువ్వ కూడా అన్నదానాలకు వచ్చాడు పెడతాళ్ళు, తిను మంచిగా ఆనే ఉండు. లడ్డు దొరికినాక నువ్వు ఇంటికి రావాలి, లేకపోతే నేను అస్సలే రానియా.
అబ్బా అనిత అనిత నీ దండం పెడితే నన్ను ఆగం చేయక జరా. తిరిగి తిరిగి హాస్టల్కి వచ్చింది ఈ లడ్డు కోసం జర మానే, నీ దండం పెడతా వద్దే. జరంత బుక్కెడంత భూమేయి, మళ్ళీసారి చూసుకొని తీయ వద్దే.
బువ్వ లేదు బుగ్గి లేదు, నువ్వు ఇంట్లోకి వచ్చే ముచ్చటే లేదు, లడ్డుతోనే రావాలి.
ఏయ్ నువ్వు లడ్డు లడ్డు అన్నావు అనుకో, ఇంకా మళ్ళీ గుద్దు గుద్దినంటే గెక్కు అనాలే. అరే నీకు ఈ లడ్డు పోతేంది అసలు, నాకు దమకరం ఎత్తలేవు, ఉండనిత్తలేవు, పడనిత్తలేవు, నిద్ర వంతలేవు, ఇంట్లోకి రానిత్తలేవు, ఏం కోసం నీతోని?
ఇగో నువ్వు గుద్దినా మంచిదే అయ్యా. ఇగో మనం బాలాపూర్ పోయి ఓ ఎకరం అమ్మాయి నాడ లడ్డు పాట పాడదాంపా.
ఓసి పిచ్చిదానా, ఎట్లా చెప్పాలి నీకు? బాలాపూర్ లడ్డు సుద్ధ తీసుకుర్రే 57,77,000 తక్కువ పోయిందా అది? ఎందు జర మానే, మళ్ళా తాపకు ఎట్లనే వేసి తల తాకట్టు పెట్టైనా లడ్డు దక్కించుకుందాం, సరేనా?
ఏంది 57 లక్షలా? వావో, అవి ఎన్ని కట్టలు కావాలి, ఎంతమంది లెక్క పెట్టాలి, ఏ సంచిలో పోసుకోపోవాలి, అవి ఎట్లా ఎన్ని అవుతాయో, ఇన్ని అయితే కావచ్చు. అయితే కానీ అద్దయ్యా లడ్డు అయితే కావాలి నాకు. లడ్డు కావాలంటే మనం ఖైరతాబాద్ వినాయకుని కన్నట పుణ్యాన్ని పెడతారట కదా, లడ్డూలు పంచి పెడతారట. నాకైతే బస్సు ఫ్రీ, నీకు టిక్కెట్. ఇవాళ సాయంత్రం పోయి నిలబడితే రేపు పొద్దుటి వరకు మనకు లైన్ వస్తుంది, ఇంతంత లడ్డు దొరుకుతుంది. ఈ సంవత్సరం ఇక ఇదే తృప్తి పడదంతి అయ్యా. వచ్చే సంవత్సరం వరకు ఇక మనమే వినాయకుని పెట్టుకుని మనమే లడ్డు పెట్టుకుందాం.
అమ్మ గణపయ్యా, నా భార్యకైతే జ్ఞానోదయం కలిగించిన తండ్రి, మళ్ళా తాపకు ఎట్లయినా మన గల్లీలో వినాయకుని పెడదాం, మంచిగా మంచిగా పండుగ చేద్దాం, సరేనా?
సరే.
అప్పుడు లడ్డు మనకే ఉంటుంది, భక్తి మనకే ఉంటుంది. గణపయ్య మంచిగా దీవించు తండ్రి. ఇప్పుడు పోదామంటావా ఊరుకుందామా?
ఏ పోదాం పోదాం,
రామేశ్వరం అయితే నాకు అప్డేట్ లేదు, పోదాంపా.
ఏ పోవాలి. ఇగో అయితే కానీ ఓ బుక్క పోదిందిరా. ఒక డౌట్, చిన్న డౌట్ నాకు. మరి ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుని కాడ ప్రసాదం తింటే నీ సర్పంచ్ అవుతానా మరి?
అమ్మ అయితవే అవుతావు, గణపతి దయ ఉంటే అవుతావు. గుద్దుతా. చూస్తారు కదా విలేజ్ స్క్రీన్ ఛానల్లో చాలా రోజులకు మళ్ళా వీడియో తీయడం జరిగింది. చాలామంది అడుగుతారు వీడియో వస్తలేదు వస్తలేదు అంటే, కొన్ని ఆర్థిక పరిస్థితులు బాగాలేక తీయడం జరుగుతలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాం. మా యాదన్న కెమెరా పడతా ఉండు, చూస్తారు కదా, ఈమె చూసిర్రు కదా, ఈమె చాలా వీడియోలలో సుధా మస్తున్నది. వరంగల్ పోలీసులు అంటారు ఈ మధ్యలో. అనిత వస్తుంది. ఇప్పటి నుంచి జర అందరూ సపోర్ట్ చేయండి. మీరు అందరూ సహాయ సహకారం ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ village Srinu. Bye. అది స్టిల్.